ఓం గురుభ్యో నమః. Bhakthi Vahini ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు దినఫలాల్లో వృషభరాశి వారిని పరిశీలించినట్లయితే ఈరోజు మీకు ఆశాజనకమైన ఫలితాలున్నాయి. గతంలో ఎదురైన సమస్యలకు మంచి పరిష్కారం దొరుకుతుంది. ఉద్యోగ వర్గానికి ప్రమోషన్ లేదా మంచి అవకాశం దక్కే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారాల్లో లాభదాయకమైన ఒప్పందాలు జరుగుతున్నాయి. కుటుంబంలో శుభవార్తలు, మానసిక సంతోషంగా ఉంటారు. అయితే ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. మధుమేహం, రక్తపోటు ఉన్నవారు డైట్ పాటించండి. శ్రావణమాస పవిత్రతను పాటిస్తూ శ్రీ మహాలక్ష్మీదేవిని పూజిస్తే అదృష్టం మరింత పెరుగుతుంది. పరమేశ్వరుని ధ్యానం మీకు మంచి శాంతిని ప్రసాదిస్తుంది. ఓం నమః శివాయ. మీరు మా ఛానల్ని వీక్షించినట్టయితే సబ్స్క్రిప్షన్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. మీ అమూల్యమైన ని మాకు కామెంట్ రూపంలో కూడా తెలపండి. శుభమస్తు.